నగలు ఇవ్వాల్సిన టైం కల్లా ఇవ్వకపోయేసరికి రామరాజును అరెస్ట్ చేయడానికైతే పోలీసులు అయితే ఇంటికి వస్తారనమాట. మీరు భద్రావతికి నగలు ఇస్తానన్న టైం ముగిసిపోయింది, నగలు ఎక్కడా అని చెప్పేసి ఎస్ఐ అయితే అడుగుతాడు. ఇక రామరాజు అయితే సైలెంట్గా ఉండిపోతాడు. ఇక వేదవతి అయితే ఎస్ఐ గారు మా చిన్నోడు చిన్న కోళ్ళు అదే పని మీద బయటికి వెళ్ళారు, దయచేసి కొంచెం సాయంత్రం వరకు గడువు ఇవ్వండి అని చెప్పేసి అడుగుతుంది అనమాట. ఇంకా గడువా, వెంటనే ఇతను అరెస్ట్ చేయండి అని చెప్పేసి ఎస్ఐ అయితే అంటాడనమాట. ప్లీజ్ ఎస్ఐ గారు అరెస్ట్ చేయొద్దు అని చెప్పేసి రామరాజు ఫ్యామిలీ మొత్తం అయితే అంటారనమాట. ఇక వెంటనే ఎస్ఐ ఇలా అడ్డుపడితే మిమ్మల్ని కూడా అరెస్ట్ చేస్తా అని చెప్పేసి వాళ్ళకైతే వార్నింగ్ ఇస్తాడు. ఇక వేదవతి అయితే అరెస్ట్ చేయొద్దు అని చెప్పేసి దండం పెట్టి మరీ అడుగుతూ ఉంటుంది అనమాట. ఇక రామరాజు అయితే బుజ్జమ్మ వాడిని కన్నా పాపానికి నాకు ఈ శిక్ష పడాల్సిందే, మీరు లోపలికి వెళ్ళండి అని చెప్పేసి అంటాడనమాట. ఇక రామరాజుని అరెస్ట్ చేసి తీసుకెళ్తూ ఉండగానే భద్రావతి అయితే మేడపై నుంచి చూసి బాగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. సరిగ్గా అప్పుడే ఇంటి ముందు అయితే కారు అయితే బయలుదేరుతుంది అనమాట. ఇక రామరాజు అయితే పెళ్లి వాళ్ళు అంటే భాగ్యం వాళ్ళు వచ్చారేమో అని చెప్పేసి అయ్యో కరెక్ట్ టైంకి పెళ్లి వాళ్ళు కూడా వచ్చేసారు, మొన్న ఊరి వాళ్ళందరి ముందు పరువు పోయింది, ఇప్పుడు పెళ్లి వాళ్ళ ముందు పరువు పోవడమే కాదు పెద్దోడికి కుదిరిన సంబంధం కూడా పోయింది, అంతా పోయిందని చెప్పేసి ఇక రామరాజు అయితే బాధపడుతూ ఉంటాడనమాట. అయితే ఆ కారులో అయితే భాగ్యం అయితే ఉండదనమాట. మన ధీరజ్ ప్రేమాలు అయితే ఉంటారనమాట. కళ్యాణ్ కొట్టేసిన నగలను అయితే కరెక్ట్ టైంకి అయితే తెచ్చిస్తారు. ఎస్ఐ గారు ఇవిగోండి నగలు, మా నాన్న వదిలిపెట్టండి అని చెప్పేసి అంటాడనమాట ధీరజ్. నగలన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో చెక్ చేసిన ఎస్ఐ నగలన్నీ కరెక్ట్గా ఉండడంతో ఎస్ఐతో పాటు మేడపై నుంచి ఉన్న భద్రావతి కూడా షాక్ అయిపోతారు. ఎంతకీ నగలు ఎలా దొరికాయని చెప్పేసి వాళ్ళకైతే డౌట్ వస్తూ ఉంటుందన్నమాట. ధీరజ్ అయితే ప్రేమను అయితే బాగా తిడతాడు కదా నీ వల్లే అని చెప్పేసి ప్రేమ అయితే కనిపించకుండా వెళ్ళిపోయి కళ్యాణ్ అయితే వెతుకుతూ ఉంటుంది అనమాట. ప్రేమకి కళ్యాణ్ గాడు కనిపించగానే కర్ర తీసుకొని కళ్యాణ్ అయితే వెంటపడి పరిగెత్తి మరీ కొడుతూ ఉంటుంది అనమాట. ఇక ధీరజ్ అయితే ప్రేమను వెతుకుతూ ఉంటాడు. ఇక ప్రేమ అయితే కళ్యాణ్ని కర్రతోనే బాగా కొడుతుందనమాట. ఇక కర్రతో కొట్టడం అయిపోయిన తర్వాత ఇక కళ్యాణ్ గాడైతే చెట్టు మీద అయితే చెట్టు మీద అయితే ఇలా వాలిపోయి నుంచోగానే చెంప దెబ్బలతో బాగా కొడుతుంది అనమాట. అయినా కానీ ఆ కళ్యాణ్ అయితే సైలెంట్గానే ఉంటాడు. ఇక ఆమెతో అలా దెబ్బలు తింటూనే ఉంటాడనమాట. సరిగ్గా అప్పుడే మన హీరో ధీరజ్ అయితే వస్తాడు. ఎంత మోసం చేసేవురా, ఎన్ని అబద్ధాలు చెప్పావురా అని చెప్పేసి చావు బాధేసి పక్కనే ఉన్న కొడవలతో కళ్యాణ్ పీక కొయ్యాలని చెప్పేసి ప్రేమ అయితే అది అయితే పెడుతుంది అనమాట. సరిగ్గా ధీరజ్ అయితే వచ్చి ఆపుతాడనమాట. ఇక ప్రేమ అయితే ఆ కొడవలని అయితే పక్కన పడేసి మళ్ళీ కర్ర తీసుకొని ఆ కోపం మొత్తం పోయేదాకా వాడిని అయితే కొడుతూ ఉంటుందన్నమాట. నీ వల్ల నా జీవితం నిప్పుల గుండంలో పడిందిరా, ఈ లోకంలో నాకు ఎవరైతే నచ్చరో వాడిని పెళ్లి చేసుకోవాల్సి వచ్చిందిరా, చావాలా బ్రతకాలా అర్థం కాని పరిస్థితిలో ఉన్నాను, నగల కోసం ఇంత మోసం చేస్తావా, నా జీవితంతో ఆడుకుంటావా, నగలు నువ్వు కొట్టేస్తే ఆ నేరం మా మామయ్యపై పడిందిరా, మా మావయ్యని అరెస్ట్ చేశానని చెప్పేసి బాగా కొడుతుందనమాట. నీ కారణంగా నా అత్తింటి వాళ్ళు వీధిని పడ్డారా, ఈ బాధతో నేను చావాలని అనుకున్నాను, ఇదంతా నీ వల్లే నీ వల్లే అని చెప్పేసి బాగా కొడుతుంది అనమాట. ఇక ప్రేమ చేతిలో నుంచి కర్ర అయితే లాక్కున్న ధీరజ్, రే నిన్ను చంపేయాలన్నంత కోపం ఉంది కానీ నీ చావు కంటే ఇప్పుడు నాకు ఆ నగలు ఇంపార్టెంట్, నగలు ఎక్కడున్నాయో చెప్పు మర్యాదగా అని చెప్పేసి అంటాడనమాట.
ఇక కళ్యాణ్ అయితే చెప్తాను చెప్తానని చెప్పేసి ఆ నగలను అయితే వాళ్ళకైతే ఇస్తాడనమాట. ఇక వాటిని తీసుకొని ప్రేమ ధీరజ్లు అయితే కరెక్ట్గా రామరాజుని అరెస్ట్ చేసి ఇక తీసుకువెళ్ళే టయానికి అయితే వస్తారనమాట. ఎస్ఐ గారు నగలు చూశారు కదా, చెప్పిన టైంకి ఆ నగలను అప్పగించాం, మీ సమక్షంలోనే వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేస్తున్నా అని చెప్పేసి ఆ నగలను అయితే ప్రేమకైతే ఇస్తాడనమాట ధీరజ్. ఇక ప్రేమ అయితే ఆ నగలను తీసుకెళ్ళి వాళ్ళ అత్త భద్రావతికి అయితే ఇస్తుంది అనమాట. ఇక ధీరజ్ అయితే కోపంగా చూసుకోండి, ఈ నగలను అడ్డు పెట్టుకుని మా నాన్న పరువు తీయాలని చూశారు కదా, మొత్తం చెక్ చేసుకోండి, మళ్ళీ అది లేదు ఇది లేదని చెప్పేసి మా ఇంటి మీదకు గొడవకు వస్తే బాగోదని చెప్పేసి అంటాడనమాట. ఈ నగలను అడ్డు పెట్టుకుని మా నాన్న పరువు తీయాలని చూశారు, మా నాన్ననే మానసికంగా చంపేయాలని చూస్తారా, అసలు మీరు మనుషులేనా, ఇంకో మాట ఆయన గురించి తప్పుగా వస్తే ఏం చేస్తానో నాకే తెలియదని చెప్పేసి వార్నింగ్ అయితే ఇస్తాడనమాట. ఇక భద్రావతి అయితే నగలు ఎత్తుకెళ్ళిపోతే చూస్తూ ఉండాలా, చూడు ప్రేమ నా మాట విను, వాళ్ళని నమ్మొద్దు, మన ఇంటికి వచ్చేయని చెప్పేసి అంటదనమాట. ఇక ప్రేమ అయితే ఏం జరిగిందో మీకు తెలియదు, నేను చెప్పుకోలేను, ఈ నగల కోసమే కదా ఇదంతా చేసింది, మీ నగలు మీకు వచ్చేసాయి కదా, మీకు దండం పెడతాను వదిలేయండి అని చెప్పేసి అంటదనమాట.